ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manamtv. నేను మీ చార్మి. ఈ రీల్స్ పిచ్చోళ్ళని ఏదన్నా ఒక హాస్పిటల్లో చూపెట్టడము లేదంటే ఎర్రగడ్డల పేషెంట్ల లెక్క పడేయడం చాలా బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే ఒక ఇన్సిడెంట్ జరిగిందనమాట. వనపర్తి బస్ స్టాండ్ దగ్గర కొంతమంది రీల్స్ చేసుకుంటూ ఉన్నారు. చేసుకోర్రి, మీ ఇష్టం వచ్చింది చేసుకోండి, ఎవరికి అవసరం. కానీ అదే టైంలో వాళ్ళు రీల్స్ చేస్తున్నారని చెప్పేసి ఓహో ఏదో సంత వచ్చిందని చెప్పి నార్మల్గా చూస్తున్నారంట. చూస్తున్న దానికి సంబంధించి ఈ పెద్ద మనుషులు ఏం చేసిరంట తెలుసా, ఓ వంద యాభై మంది దాకా అక్కడ గొడవ స్టార్ట్ అయింది పది పది దగ్గర నుంచి. కానీ ఆ గొడవ కాస్త మితిమీరి వంద యాభై మంది ఆ బస్ స్టాండ్ దగ్గర కొట్టుకోవడాలు, ఆ కార్ల మీద వెళ్ళి పడడాలు, చాలామంది గాయాలు కూడా అయినాయి. కొట్టుకోవడం, అది కట్టెలతో తీసుకొని కొట్టుకోవడం, అక్కడ రాళ్ళు కనిపిస్తే రాళ్ళతో కొట్టుకోవడము, చిన్న పిల్లల చేష్టల్లాగా పిచ్చి పిచ్చి చేష్టలు నడి రోడ్ల మీద చేస్తూ ఉన్నారు. వీళ్ళకి సంబంధించి అర్ధరాత్రి ఒక ముఠ ముఠా అని అంటారు ఇప్పుడు, ఎందుకంటే ఓ నలుగురు ఐదుగురు గుమ్మిగూడి అక్కడ మంచిగా రీల్స్ చేసుకుంటున్నారు. ఏం రీల్స్, ఏదో సంథింగ్ చప్రి నా కొడుకు చప్రి సంత అంత. ఈ చప్రి ఏరియాకి సంబంధించి చప్రి చప్రి కథలన్నీ పడతా ఉన్నారు. అయితే దానికి సంబంధించి ఇక్కడ వెళ్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు, ఏంటి వీళ్ళు ఏం చేస్తున్నారు అని చెప్పి. అక్కడ స్టార్ట్ అయిన గొడవ అది కాస్త మితిమీరి ఒకరినొకరు కొట్టుకొని నెత్తులు బాదుకోవడాలు, అటు కార్ల మీద పరిగెత్తడాలు. ఆ విజువల్స్ నేను వేయించే ప్రయత్నం చేస్తా. ఒక్కసారి మీరు అవి చూస్తే ఎవరికి ప్రాణహాని ఏం జరగలేదు, కానీ ఆ కోపం అనేది ఏదైతే ఉందో కొంచెం ఎక్కువ అయిపోయి కొంతమందికి కొంచెం హెడ్స్కి కానీ కాళ్ళకి అదేవిధంగా చేతులకి అక్కడిక్కడ గాయాలు ఎక్కువగా అయినాయి. ఏం పిచ్చి రోగం నాకు అర్థం కాదు. మనసున పడతలేదా, ఇంట్లో బోర్ కొడుతుందా, సంక్రాంతి హాలిడేస్ బుక్కట్ ఇచ్చిరా మీకు? మరి ఎందుకు విచిత్రమైన చేష్టలు విచిత్ర చేష్టలు ఎందుకు చేస్తున్నారు? అవసరమా మీకు? నడి రోడ్డు మీద రీల్స్ చేసుకోవడమే తప్పు. అలాంటిది మీరు చేస్తున్నప్పుడు ఆ అసభ్యకరమైన సంతని ఇంకొకరు చూడడం సరే, వాళ్ళ తప్పు పట్టండి. ఎందుకంటే రోడ్డు మీద పోతా అంటే సంత ఎవడైనా చూస్తాడు. ఎవరు చేయమన్నారు మిమ్మల్ని రీల్స్ నడి రోడ్డు మీద రీల్స్ చేయమని చెప్పారా ఎవరన్నా? ఎందుకు చేశారు మరి? ఎవరైనా పర్మిషన్ తీసుకున్నారా రీల్స్కి సంబంధించి? ఇదే కాదు, హైదరాబాద్లో మన ట్యాంక్ బండ్ దగ్గర ట్రైపాడ్లు పెట్టుకొని దుంకడాలు, అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నిల్చొని వీడియోలు తీయడాలు, ఆడ రోడ్ మీద ట్రాఫిక్ నడుస్తూ ఉంటుంది, ఇలా రీల్స్ నడుస్తూ ఉంటాయి ఇంకో దిక్కు. ఇప్పుడు రేపు ఇప్పుడు ఈ గొడవ ఇంకొంచెం ఎక్కువ మితిమీరి వాళ్ళ కోపాలల్లో ఏదన్నా దేనికన్నా కొట్టుకుంటే, దేనికన్నా తీసి నెత్తి వాళ్ళు కొట్టుకుంటే ఎవడి బాధ్యులు? మరి దానికి సంబంధించి అక్కడ పోలీసులు అయితే ఇప్పటివరకు అక్కడ వాళ్ళకి రిపీట్ ఇప్పటికైతే పోలీసులు దానికి సంబంధించి కంప్లీట్గా ఏం తీసుకోలేరు. కొంతమందిని పట్టుకున్నామన్నట్టుగా కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఇలాంటి ఘర్షణలు జరుగుతూ ఉంటే రేపటి రోజు ఇంకొంతమంది ఇంకా జాయిన్ అయ్యి ఓవర్ యాక్షన్ చేయడం ఇవన్నీ కూడా చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి వాటిల్లో అసలు ఎవరు కూడా ఎంకరేజ్ చేయొద్దు అని పోలీసులే కాకుండా అక్కడ ఉన్న వాళ్ళు కూడా అందరూ ఏంటంటే మీరు ఇలాంటి చేష్టల్ని ఎంకరేజ్ చేస్తే రేపటి రోజు ఇలాంటి వాళ్ళు ఎక్కువ అవుతారు. రీల్స్ చేయడానికి ప్లేసులు పెట్టండి. ఈ మధ్య కాలంలో కొంతమంది మెట్రో స్టేషన్లలో రీల్స్ చేస్తున్నారు. మెట్రో స్టేషన్లలో రీల్స్ చేయాల్సిన అవసరం ఏంటి? దాని తర్వాత వెంటనే దానికి సంబంధించిన ఏదైతే మెట్రో సిబ్బంది ఉంటుందో వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడము, దాని తర్వాత కంప్లీట్గా వాటికి సంబంధించి వాళ్ళ రీల్స్ అని డిలీట్ చేయడము, వాళ్ళపైన కేసులు నమోదు చేయడము చేశారు. ఇప్పుడు నడి రోడ్ల మీద కూడా ఈ సంత వద్దు. ఎందుకంటే రేపటి రోజు మీరు చేసే తతంగాల వల్ల ఏమైనా అయితే మీ మీరు బాధ్యత, మీరు సమాధానం చెప్పుకుంటారా? మీ పేరెంట్స్కి చెప్పుకోలేరు కదా. ఇప్పుడు ఇంటికి వెళ్ళి మమ్మీ అక్కడ రీల్స్ జరుగుతుంటే చూసినా వాళ్ళని కొట్టిరని చెప్పుకుంటారా? సిగ్గుచేటు అనిపించట్లే కొంచెమైనా కూడా. ఇలాంటివి చేష్టలు చేస్తున్నారు కాబట్టి రోజు రోజుకి రేపటి అంటారు ఇవాటి బాల్య రేపటి భారత పౌరులు తొక్క. మీరు భారత పౌరులు కాదురా, భారతదేశానికి పట్టిన చెద అదేమంటే చెదలు, పౌరులు కాదు మీరు, చెదలు మీరంతా. రోజు రోజుకి ఇదే కాదు ప్రతిదీ అంటే అమ్మాయి కనిపించిన వెంటనే స్పీడ్గా డ్రైవ్ చేయడాలు, గుద్దుకోవడాలు, కొట్టుకోవడాలు, ఏమనంటే కొట్టడం, ఏమనంటే తిట్టుకోవడం, అదేమంటారు అలస అయిపోయింది మాటలు తిట్టడాలు. ఏమనైతే కోర్టులు ఏం చెయ్యయి కదా. అసలు మీ అటువంటి వాళ్ళకు ఆ ఘర్షణ ఏదైనా రోడ్ల మీద లొల్లులు పెట్టుకుంటున్న వాళ్ళకి, చిన్న చిన్న వాటికి సంబంధించి గొడవలు పెట్టుకున్న అందరికీ నడ్డి రోడ్డు మీద కూర్చోబెట్టి క్లాస్ వీకితే అప్పుడు చక్కగా అవుతారు మీకు. మీ అందరికీ నార్మల్ పోలీసులు వీళ్ళంతా కాదు, ఒక ఐపీఎస్ని కూర్చోబెట్టి ఎగ్దమ్ స్ట్రిక్ట్ ఐపీఎస్ ఉంటే వాళ్ళని కూర్చోబెట్టి ఏం నాటకాలు ఆడుతున్నారా మీరు అనుకుంటా అప్పుడు మీ క్లాస్ వీకితే సిగ్గు వస్తుంది. రీల్స్ చేసుకుంటే వాళ్ళు చూస్తే చూసిర్రు, చూసిన దానికి ఎందుకు కొట్టడం వాళ్ళని? వాళ్ళు మిమ్మల్ని కొట్టడం, మీరు వాళ్ళని కొట్టడం బాగుంది. ఈ ఘటన జరిగిన తర్వాత ప్రజెంట్ అయితే అక్కడ పోలీసులు అయితే వచ్చారు. ఆ పోలీసులు కూడా వాళ్ళందరినీ అదుపులో తీసుకొని ఆ ఏరియాని అంతా కూడా క్లీన్ చేసినా తెలుస్తుంది. కానీ అర్ధరాత్రి జరగడంతో కొన్ని కొన్ని వాహనాలు అక్కడ మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయి అందరు అక్కడే ఆగిపోవడము, జనాలు ఊర్లలో పోతున్నారు, మీ సంత ఏందడ. సో ఇలాంటి ఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా ఈ రీల్స్ నడి రోడ్ల మీద చేసే వాళ్ళని, అదేవిధంగా రైల్వే స్టేషన్ల మీద, బస్ స్టాండ్ల దగ్గర చేసే వాళ్ళందరిపైన సీరియస్ యాక్షన్ తీసుకోవాలని చాలా మంది కమెంట్ చేస్తున్నారు.